అందరికి కరార్థులు మంచిగా ఉన్నారా నేను పల్లె ప్రవేశం ఎప్పుడు తక్కువ సూటిగా సూటి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా ఎట్ అందరు అందరూ మంచిగా ఉన్నారా సంక్రాంతి పండుగ మంచిగా చేసిరు కదా తుణకలు బాగా తిన్నారా ఇక మీరు అయితే బాగా తుణకలు తిన్నారా ఏం తిన్నారో కానీ పైన ఏరగాళ్ళు ఎరిగేసిన పతంగుకు మంచిగా దారం చూసి మిరకాయలకు చూసి పాలాల మీదకి తెచ్చింది వాళ్ళ ఎంతసేపు మాట్లాడినా చైనా చైనా మాన్యాలు వాడొద్దురా బాబు అంటే వార్తలు మా పాలాలకు ముప్పు తెత్తారు సరే దీని గురించి పక్కన పెడదాం కానీ ఇక మన పటాసులు కార్యక్రమం చూసారు కదా మేడి స్పందన ఎట్లా వేలిందో తుపాకి తూటలాగా వేలింది కదా మంచిగా ఆదరించారు కదా మంచి ని గట్లనే గా సెల్లె చెప్పినాక గల కుటుంబం నుంచి మరొక మంచి ఆనిమూత్యాలను ఒక పది మందిని పట్టుకొచ్చింది ఇలా అంటే పది మంది కాదు ఒక మంచి కళాకారుని ఒకరిని ఆనిమత్యాలను తీసుకొస్తున్నాం వాళ్ళ ఫ్యామిలీ అంతా కళాకారులు అంటే ఒకరికొకరు ఒకరి ఒకరు సేపు ఒకటేసారి తింటే కడుపు పట్టు మంది వెళ్తాది కాబట్టి చిన్న చిన్నగా వెళ్తాం కాబట్టి ఇక ఈ రోజు ఎవరు వచ్చిరు ఏం తీసుకొచ్చిన అలా నాడు కాళ్ళకి గజ్జ కట్టి గొంగడేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు ఎంతో ఉద్యమం స్ఫూర్తితోని పాటలు పాడారు కదా గట్లాంటి కళాకారులు ఇలా పట్టుకొచ్చిన స్పందన చెల్లె తూట అయితే ఆ తుపాకీల తూటను ఎట్లా తయారు చేస్తారు అనే విధానాన్ని తూట తయార విధానం లాగా ఎట్లా ఉంటుందో ఆ తూట సామ్రాన్ని గుండులాగా ఆ పాటలు కానీ ఆ వ్యక్తిత్వం కానీ బాగుంటుంది కాబట్టి మరి తెలుసు కదా ఈ పిల్లగా సీరియస్ గా మాట్లాడుతుంది అనుకోకపోతే మనసు మలేషియం అయినా దమ్ము దుబాయ్ వైనా చెప్పుడు తక్కువ చూపిస్తాడు ఎక్కువ పల్లి ప్రవీణిగా మనం చెప్పుడు తక్కువ చేసి చూపిద్దాం అన్న పేరు వచ్చేసి ఏం చేస్తాడు ఏం మాట్లాడతాడు అనేది అన్ననే అన్న అడుగుతా అన్నారా ఊరు ఇల్లు వాకిలి పిల్లలు అందరు బాగున్నా మేము కూడా బాగున్నాం అన్న ఇక స్పందన చెల్లె మంచిగా చెప్పింది చెల్లె మంచిగా చెప్పింది మీ గురించి అలనాటి ఉద్యమ కళాకారులను కానీ ఎంతైనా మన ప్రేక్షకులకు అవసరం కాబట్టి ఒక్కసారి మీ గురించి ఒకసారి పరిచయం చేసుకోండి అన్న అందరికీ నమస్కారం నా పేరు బాలెముల పాటు మాది అడ్డగూడూరు యాదాద్రి డిస్టిక్ అడ్డగూడూరు మండలం విలేజ్ అడ్డగూడూరు అడ్డగూడూరు గ్రామంలో అద్భుతంగా ఉన్నాం ఊర్లో పేరు తెలియదు చిన్నప్పుడు ఎప్పుడో పైన వేసుకున్నాక ఏం గుర్తుకొస్తుంది కానీ ఇక సరే అన్న మనం మస్తు ముచ్చట్లు పెడదాం నీ గురించి మంచిగా తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక ఉద్యమ గలం నువ్వు ఆ గళం నుంచి ఏ గలాన్ని వినిపిస్తున్నా ముందుగా ఏ పాటతో మొదలు పెడదాం ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఉద్యమంలో మన తెలంగాణ ఎనుకబాటుకు కారణవనంగా మన తెలంగాణకు నీళ్లు లేకనే మన తెలంగాణ ఉద్యమం మొదలైంది కేసీఆర్ ద్వారా ఆ నీళ్ళ గురించే మనం మొదట పాడుకున్నాం సరే తలాపున పారుతుంది గోదావరిలో ఎట్లయితే నీళ్లు పారుతాయో గంగమ్మ తల్లి పర్వాలేదు ఎట్లా దొక్తుంది కుంభమేళా కూడా పర్వాలు దొక్కుతుంది కదా గా కుంభమేళని దలుచుకుంటూ గా గోదావరమ్మని దలుచుకుంటూ కృష్ణమ్మ తల్లిని దలుసుకుంటూ ఏ చెప్పుకుంటా పోతే రాస్తా రామాయణం ఇంటి భారతం ముందు పాట పాడదాం రారీ ఈ పాట తర్వాత ముచ్చట్లు పెడదాం అన్న మంచి పాట అందుకో ఇక చురు కావాలి తలాపున పారుతుంది గోదావరి కళకు పారుతుంది గోదారి మనసేను తెలంగాణ రైతు బతుకు అమాసా ఈ పాలకులు చేస్తుండ్రు తమాషా తెలంగాణ రైతు బతుకు అమాసా చేస్తుండ్రు తమాషా నీ చుట్టూ ఉన్నా నీకేది దక్కదన్నా నీ చుట్టు ఉన్నా నీ చుట్టూ సిరులు ఉన్నా నీకేది దక్కదన్నా నీ చుట్టూ సిరులు ఉన్నా నీ చేతిలో నభువా నీ నోటి కందదన్నా చేతిలో నభువాని నోటి కందదన్నా చేతికి మూతికి నడు మాగి తగేసిరణ కలా పునః పారుతుంది గోదారి మనసేను మనసులు కాయడారి కలా పారుతుంది గోదారి మనసేను మనసెలు కాయడారి తెలంగాణ రైతు బ్రతుకు అమాసా పాలకులు చేస్తుండ్రు తమాషా పాలకులు చేస్తు ఆనాడు పాలకులు తమాషాలు చేసి ఈ యొక్క తెలంగాణ బతుకులను ఆగమాగం చేసింది అందుకనే కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఎన్నో పెన్ డౌన్లు ఎన్నో సకల జన సంస్థలు సకల జన సమితిలు ఎన్నో ఏర్పడితే రాస్తారోకోలు ధర్నాలు వంట వార్పులు చేస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది తెచ్చుకున్న తెలంగాణ ఉద్యమ కళాకారులలో మీరు ఒక భాగం కావడం చాలా సంతోషం ఇంకా ఆ గళ మీద చూసారు కదుల్లా ఈ గళాలు ఎట్లా ఉంటాయి బలాలు ఎట్లా ఉంటాయి అనేది చూసుకోరు కదా అన్న ఇట్లా పాటలు పాడుతున్నారు అసలు నీకు పాట పాడాలి అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది ఏ సంవత్సరంలో వచ్చింది చెప్పుకుంటారు ఆచారంతా నాకు పాట పాడాలనే ఆలోచన అంటే నాకు చిన్నతనం నుంచి వెళ్ళే వచ్చింది మామూలుగా నేను ఒక పది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి వెళ్ళి నాకు పాటలు అంటే చాలా ఇష్టం అప్పటి నుంచి వెళ్ళి నేను కమ్యూనిస్టు సిపిఐ లో ఉండి సిపిఐ లో ఉండి పాటలు పాడడం జరిగింది ఎవరు గు నువ్ ఇలా మా సిపిఐ మీటింగ్ పెట్టినప్పుడు నేను చాలా సార్లు మా అన్నతో వెళ్ళేది మా అన్న అంటే బాల్యమూల డప్పు మలేష్ మా బాబాయ్ సుక్క ముత్తయ్య వాళ్ళు నన్ను గుర్తించి పాటలు పాడుతున్నావు మంచిగా పాడుతున్నావుగా నువ్వు మాతో రావాలని తీసుకెళ్లేవారు తీసుకెళ్లి పాటలు పాడిపించేవారు అప్పుడు నా పాట మొదటి పాట నాకు నా పాట స్టార్ట్ అయింది ఏం పాట వాడి మొదటి పాట నిండు ఆడు ఓ గుమ్మడి నిండుగుమ్మడి ఆడబిల్లా బుట్టినాదే ఓ గుమ్మడి ఓలచ్చ గుమ్మడి మొగో ము అత్త తొంగి చూడారాలే ఓ లచ్చ గుమ్మడి మగడు ముద్దాడారాలే ఓలచ్చ గుమ్మడి మాసనాడు ఒలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినదే ఒలచ్చ గుమ్మడి బొంతలల్లా చుట్టుకొని ఒలచ్చ గుమ్మడి బయల యాబోతే గంగమ్మ ఓలచ్చ గుమ్మడి చెల్లె సాదుకుంట నందే గుమ్మడి ఈ సింపుల చుట్టుకొని ఓలొచ్చమ్మడి చెత్తకుండీలు వెయ్యబోతే గుమ్మడి కుక్క పిల్ల అడ్డం వచ్చి గుమ్మడి కందే ఓలచ్చుమ్మా పిరాడ కుండ బిడ్డ గుమ్మడి గుమ్మా మీద బొంత గత్త గుమ్మడి చిన్ని రంగాల గుండ ఓలచ్చ గుమ్మడి చిన్నంగా చూసే బిడ్డ ఓలచ్చ గుమ్మడి చిన్ని రంధ్రాల గుండా ఓలచ్చ గుమ్మడి చిన్నంగా చూసే బిడ్డ ఓలచ్చ గుమ్మడి నిండు గుమ్మడి ఆడపిల్ల పుట్టినదే నాదే గుమ్మడి అయితే నిండు నాడు ఆడపిల్ల పుట్టినకా నుంచి చదువుకునే బాల్యం మధ్యతరగతి వ్యవ్వనం పెళ్లి వృద్ధాప్యం ముసలలు ఇంతవరకు కాడ నుంచి అయిపోయే వరకు ఒక చరిత్ర ఇంకా కొద్దీ వినాలనిపిస్తూనే ఉంటుంది ఇట్లాంటి పాటలు అప్పట్లో ఎంతసేపు పాడినా కూడా ఎంతసేపు వినబెట్టినా కూడా మంచిగా అంటే ఇనసొంపుగా ఉంటుంది ప్లస్ మన గుర్తులు మన జ్ఞాపకాలు అనేది గుర్తొస్తూ ఉంటాయి అలబిడ్డలం కన్నోళ్ళు పరేయాలనుకున్నా కూడా ఈ పాట ఇన్నోళ్ళు ఎవరు కూడా పరేయాలనే ఆలోచన కూడా రాదు అంత గొప్ప త్యాగం మీరు ఎంత మంచి పాట పాడుతున్నారన్న